నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. సుందరీకరణ, ఇది బాగా వినిపించే పేరు రాజమండ్రిలో. ఎంత అందంగా ఉందంటే సుందరీకరణ, ఆధునీకరణ, ఇదిగో ఇంత అందంగా. అనాలోచితంగా ఇరుకు కూడళ్లో ఫౌంటైన్ ఏంటండి? ఓకే వేశారు, ఇగో దాని పరిస్థితి ఇదిగో ఇంత అందంగా ఉంది. మరి ప్రజాధనం కాదా, లేకపోతే ఎవరి జేబులన్నా తీసుకొచ్చి పెట్టారా? ఇలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకున్న అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజాధనంపై ఏమాత్రం శ్రద్ధ లేదని, ప్రజలపై కూడా శ్రద్ధ లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? సుమారు ఇది కట్టడానికి ఎంత అవుతుంది? గ్రానైట్ వేశారు, టైల్స్ వేశారు, మొత్తం ఇదిగో ప్రస్తుత పరిస్థితి ఇది. మరి దీన్ని ఏం చేస్తారో వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.